మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము కీర్తన గ్రంథం నూట నలభై ఆరో అధ్యాయము ఏడో వచనంలో మొదటి లైన్ చూద్దాము. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. బాధపరచబడు వారికి ఆయన న్యాయము తీర్చును. బాధపరచబడుతున్నామంటే ఒకవేళ ఒక వ్యాధి చేత నువ్వు బాధపరచబడుతున్నావేమో, లేదా సూటిపోటి మాటల చేత బాధింపబడుతున్నావేమో, ఉద్యోగంలో నిన్ను బాధిస్తున్నారేమో, వ్యక్తిగతంగా నువ్వు మానసికంగా కృంగిపోవడానికి ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి నీ మీద ఉన్నదేమో, ఆధ్యాత్మిక గ్రుడ్డితనంలో నువ్వు ఉన్నావేమో, పరిచర్యలో అనేకమైన పోరాటాలను బట్టి బాధపరచబడుతున్నావేమో. శారాని బట్టి హాగరు అంటుంది, ఆమె చేత నేను బాధింపబడుచున్నాను అంటుంది. ఎందుకంటే శారా హాగర్ను కఠినమైనటువంటి పనులు చేయించినప్పుడు శారా చేత హాగరు బాధపరచబడిపోయింది. ఇజ్రాయేల్ ప్రజలని ఐగుప్తు మరి ప్రజలు ఆ యొక్క ఫరో సైన్యము మరి ఆ ఇజ్రాయేల్ ప్రజల్ని బాధపరచబడ్డారు. ఇవన్నీ కూడా దేవుడు చూసి ఉన్నాడు. అలాగే నీ జీవితంలో కూడా నువ్వేవే సమస్యల చేత బాధపరచబడుచున్నావో, నీ మీదకి ఏ లోకపరమైనటువంటి మనుషులు కావచ్చు, అపవాది కావచ్చు నిన్ను బాధిస్తూ ఉన్నారో, మరి ఏ సమస్య లేదా ఏ యొక్క పోరాటము నిన్ను బాధిస్తూ ఉందో, ఏ యొక్క పరిస్థితిని బట్టి మా ఒకవేళ బంధువులు ఉంటారండి, మనల్ని ఫంక్షన్కి పిలుస్తారు, పిలిచి అక్కడ మనల్ని అవమానకరంగా కొన్ని మాటలు అన్నప్పుడు, లేదా కొన్ని కార్యాలను చూసినప్పుడు, లేదా కొన్ని క్రియలను ద్వారా మనల్ని బాధపరుస్తూ ఉంటారు. సో ఇలాంటి సిచ్యువేషన్స్ ఎన్నో నీ జీవితంలో జరుగుతూ ఉన్నాయేమో, అలసిపోయావేమో, సొమ్మసిల్లిపోయావేమో, ఎన్నో పోరాటాలను బట్టి బాధపరచబడుతున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, బాధపరచబడు వారికి ఆయన న్యాయం తీరుస్తాడంట. ఆయన ఖచ్చితంగా నువ్వు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకునే దేవుడు కాదండి, ఆయన నీకు న్యాయము తీరుస్తాడు. నీకు న్యాయము ఆయన సన్నిధిలో ఖచ్చితంగా జరుగుతుందని మరి ఈరోజు వాగ్దానం చేస్తూ ఉండగా ఇట్టి వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోవాలని ప్రభునామములో మనవి చేస్తూ మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాగణుడా, ఘనమైన తండ్రి, మీరు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము ప్రభా. ఎన్నో సమస్యలను బట్టి బాధపడుచున్న వారిని నాయన నువ్వు ఓదారుస్తూ నేను న్యాయము తీరుస్తానని మీరు చేసిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎన్నో రకాలైన పోరాటాలను బట్టి బాధింపబడుతున్నారేమో, వారికి నువ్వు న్యాయము తీర్చే దేవుడు ప్రభా. నువ్వు న్యాయకర్తవై ఉన్నందుకు, న్యాయాధిపతివై ఉన్నందుకు నీకు వందనాలయ్యా. ఇజ్రాయేలు ప్రజలు ఐగుప్తు ఫరో చేత బాధింపబడుచున్నప్పుడు నువ్వు వారి మొర విని వారిని చూచి విడిపించిన దేవుడయ్యా. ఈరోజు ఎంతమంది అయితే వారి వారి వ్యక్తిగత సమస్యలను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి, ఆర్థిక సమస్యలను బట్టి, అనేక రకాల ఉద్యోగ పోరాటాలను బట్టి బాధింపబడుతున్నారు, వ్యసనాలను బట్టి కుటుంబాల్లో అనేకంగా బాధలు అనుభవిస్తున్నారు ప్రభా, అటు బిడ్డలకు నాయన మీరు విడుదల ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. ఈరోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా జ్ఞాపకంలో ఉంచుకొనమని, ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని దీవించండి, స్టూడెంట్స్ని మీరు ఆశీర్వదించండి, భారతదేశం చుట్టూ మీ సన్నిధి ఉంచండి ప్రభా. అత్యంత ముఖ్యముగా తండ్రి నీ సత్య సువార్త ప్రకటింపబడుచు ఉండగా ఏ ఆటంకాలు లేకుండా మీ సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఆయా చిక్కుబడి అనేక సమస్యల చేత నాయన బాధింపబడుతున్న వారికి విడుదల దయచేస్తున్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఘనపరుస్తూ ఈ దిన దీవెనలతో మమ్మల్ని నింపి ఆశీర్వదిస్తున్నందుకు నాయన మీకు మహిమ కలుగును గాకండి. అనేక విధాలుగా నిన్ను స్తుతిస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు ఈ దిన వాగ్దానాన్ని బట్టి నాయన మీకు thanks చెప్తూ యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృపను పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you.